వసంత పంచమి సందర్భంగా జ్ఞాన సరస్వతి దేవాలయం ఈస్ట్ ఆనంద్ బాగ్ మల్కాజ్గిరిలోన అమ్మవారు వసంత పంచమి సందర్భంగా ఈరోజు చిన్నారులకు చక్కగా అక్షరాభ్యాసం చేయించడం జరుగుతుంది. మొత్తం దేవాలయం మొత్తం పిల్లలతోటి వాళ్ళ తల్లిదండ్రులతో నిండిపోయింది. ఎంత కోలాహలంగా ఉందో చూడండి. జ్ఞానానందమయ దేవి జ్ఞాన సౌభాగ్యదాయిని అనంత సరస్వతి భూ జ్ఞానవాణి నమోస్తుతే. మహాగణపతి స్వామి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అమ్మవారి మంత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది. కార్తికేయం మహాసేవం సుఖీవాహనధారిణం అక్తాం వరదరం స్కందం తం నమామి షడాననం. మొత్తం భక్తులతో నిండిపోయింది జ్ఞాన సరస్వతి దేవాలయం ఈస్ట్ ఆనంద్ బాగ్ మల్కాజ్గిరి హైదరాబాద్. మళ్ళీ తీద్దాం అనుకుంటే మళ్ళీ అడ్డం పెట్టారు. చూడండి అమ్మవారు ఎంత చక్కగా అలంకారం చేశారు వసంత పంచమి సందర్భంగా. అక్షరాభ్యాసం కోసం చిన్నారులు అందరూ తీసుకొచ్చారు. మొత్తం చిన్నారులతో నిండిపోయింది దేవాలయ ప్రాంగణం. ఇవాళ ఎంతో శ్రేష్టం అక్షరాభ్యాసం చేయిస్తే అమ్మవారి సరస్వతి దేవి అమ్మవారి కరుణ కటాక్షాలు మన మీద లభిస్తాయి. అందుకని ఖచ్చితంగా చేయాలి. శ్రీ దాసాంజనేయ స్వామి భక్తులు దీపాలు నివేదన చేస్తున్నారు ఇక్కడ గోపురం దగ్గర. నవగ్రహాలు, రామ సీత లక్ష్మణ హనుమాన్ వారు ప్రసాద వితరణ జరుగుతోంది ఇక్కడ. అనంత సరస్వతి నగర్ ఈస్ట్ ఆనంద్ బాగులో కొలువై ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం మొత్తం భక్తులతో చక్కగా నిండిపోయింది. వసంత పంచమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక నివేదన. అక్షరాభ్యాసం కోసం మొత్తం చంటి పిల్లల్ని తల్లిదండ్రులతో సహా తీసుకొచ్చి చక్కగా వాళ్ళకి అక్షరాభ్యాసం కోసం కూర్చున్నారు. ఇప్పుడే గోత్రనామాలు తీసుకుంటున్నారు పండితుల వారు.
మీ దగ్గరికి గోత్రనామాలు చెప్పడానికి వచ్చినప్పుడు తల్లి తండ్రి ఇప్పుడు అక్షరాభ్యాసం చేసేవారు వాళ్ళ పేరు మాత్రమే చెప్పండి.
పంతులు గారు ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. గోత్రనామాల కోసం వచ్చినప్పుడు తల్లిదండ్రి ఆ బిడ్డ పేరు మటుకే చెప్పమన్నారు. చూడు ఎంతమంది పిల్లలు చక్కగా నిండిపోయారు. ఇదే అద్భుతమైనది. హిందూ ధర్మంలో భారతదేశంలో ఉన్న గొప్పతనం ఇదే.